గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, యూట్యూబ్లో ఒక ఆంధ్ర నుండి గుంటూరు దగ్గర ఒక అతను బాగా ధ్యానం చేసేటువంటి అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి కొన్ని డౌట్స్ ఉంటే ఎలా ధ్యానం చేయాలి, ఇంకే ఏం చేయకూడదని మనకు అడిగి తెలుసుకున్నటువంటి ఒక సాధకుడు. అతను ఈరోజు ఫోన్ చేసేసి, మా నాయనమ్మ చనిపోవటం జరిగింది, 3-4 రోజులే అవుతుంది, ధ్యానం చేయాలన్నా లేకపోతే దీపం పెట్టొద్దా, చాలామంది సంవత్సరం వరకు ధ్యానం చేయొద్దు అని అంటున్నారు, చాలా ప్రాబ్లం వస్తుందని నాకు ఫోన్ చేసి అడగటం జరిగింది. దాని గురించి కొంచెం వివరణ చెప్తే బాగుంటుందని విషయంతో ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. అందరు కూడా ఉపయోగపడుతుంది అది. ఎందుకంటే ఇంట్లో దుఃఖం ఉంటుంది, చావంటేనే దుఃఖం కదా, మరి దాని గురించి కొంచెం విశ్లేషణ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు చాలామంది శాస్త్రంలో కానీ పెద్దలు కానీ మన తరతరాలుగా మన తాతలు మన తండ్రులు ఆచరణ చేసుకుంటూ వస్తున్నాం. ఇంట్లో ఎవరైనా చనిపోతే, పెద్దవాళ్ళు చనిపోయినా మధ్య అకాల మృత్యు అంటే మృత్యు అకాల మృత్యు అంటూ ఉంటాయి. ఆ మృత్యు అంటేనేమో పూర్ణంగా ఆయుష్ బ్రతికి చనిపోయిన తర్వాత మృత్యు అంటారు. అకాల మృత్యు అంటేనే <clears throat> sudden accident కావటము, గుండెపోటు రావటము, ఆ మధ్యలోనే చనిపోవటము, వయసు కాకముందుకే చనిపోవటము, దాన్ని అకాల మృత్యు అంటారు. ఆ ఇల్లు అంతా శోకమయమవుతుంది. మన పెద్దలు ఏం చెప్పారంటే, దుఃఖంలో ఉన్నారు మన బంధువు మన సొంత వాళ్ళు పోయారు కనుక వాళ్ళు సంవత్సరం వరకు మనము ఏమి దీపం పెట్టొద్దు, పూజలు చేయొద్దు అని వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. అది ఆచరణలో జరుగుతుంది. వాస్తవానికి జ్ఞానపరంగా చూస్తే మనం డిస్కషన్ చేస్తే ఏంటంటే, మన ఇంట్లో ఎవరైనా సూతకం అంటే సృష్టి వచ్చింది చనిపోయారు అంటే మనం పెద్దల మాటని ఆచరిస్తూ సంవత్సరం వరకు దీపం పెట్టకుండా ఉంటాం మనం. అంటే ఇక్కడ రెండు విధాల దెబ్బ పడుతుంది ఇక్కడ. ఎందుకంటే దుఃఖం ఒకటి ఆవరించింది, మన సభ్యులు మన సొంత వాళ్ళు చనిపోయారు కనుక అదొక దుఃఖం అలా ఉంటుంది. దాని తర్వాత మనం నిత్య పూజలు అప్పుడప్పుడు చేసేటి వారానికో రోజుకో దీపం పెట్టేటువంటి వాళ్ళు అది కూడా పెట్టకుండా ఉండటం వల్ల ఈ దుఃఖం ఒకటైతే, మరి అక్కడ ఏదైతే కొంచెం పాజిటివ్ ఎనర్జీ, కొంచెం భక్తితో చేసేది, ప్రశాంతంగా ఉండేది, కొంత పుణ్యం వచ్చేటువంటిది కూడా మనకు అది కూడా బ్రేక్ చేయటం జరుగుతుంది మనం విచారం చేస్తే.
వాస్తవానికి దైవానికి అంటుముట్టు అనేది లేదే లేదు అసలుకి. పరమాత్మ అంటూ ముట్టు లేని దారి వెంట వెడలి వెతలు తీరి ఇంటికి ఇది సరిదారి, ఇంటికి ఇది సరిదారి. దానికి అంటూ ముట్టు లేదు. <clears throat> ఎందుకంటే ఒక వస్తువు ఉంటే అంటూ ముట్టు ఉంటుంది, ఇట్లా పట్టుకుంటే అంటుకుంటుంది, దానికి మలినం తగులుతుంది. అది వస్తురహితమైనటువంటిది. ఆకాశమే అంటుకోదు. ఆకాశానికి తలగబెడితే ఆకాశం అంటుకుంటుందా? సూక్ష్మం కనుక దానికి అసలు అంటు లేదు, ముట్టు లేదు ఆకాశానికి కూడా. ఆకాశానికి అతీతమైనటువంటిది భగవాన్ స్వరూపం, పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మకి మనము ఇంకా అంటెక్కడిది ముట్టే, ఒకవేళ పరమాత్మకు అంటూ ముట్టు ఉంటే పరమాత్మ ఎలా అవుతాడు, దైవం ఎలా అవుతుంది? ఇక్కడ మనకు వాళ్ళు పెద్దలు ఏంటంటే దుఃఖంలో ఉన్నావు, ఇంకా ఆడారంభంగా వద్దు, కొన్ని రోజులు అలా నీకు సర్దుబాటు అయ్యేంత వరకు అది ఒక కాలం నిర్ణయించని చేసారు. వాస్తవానికి అది మనకు వాస్తవం కాదు. అది మనం ఇంకా నిశ్చలత్వం కోల్పోతున్నాం. కనుక మనము ఎలా చేయాలంటే, నేను మా ఇంట్లో కూడా జరిగితే నేను అలా చేశాను. 11 రోజులు మనము దినకర్మ అయిపోయిన తర్వాత, దినాలు అయిపోయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు. ఇంకా దీపం కూడా వెలిగించవచ్చు, భయపడే అవసరం లేదు. దీపం అనేది అంటే దైవానికి సంకేతం, అది ప్రశాంతకు సంకేతం. ఏదన్నా చెడు వీడు ఉంటే కూడా దూరం వెళ్ళిపోతుంది అన్నట్టు. దీపం దైవంతో సమానంగా భావించి మనం దీపం పెట్టి భక్తితోటి పూజిస్తున్నాం కనుక మన దుఃఖం కూడా కొంచెం కొంచెం దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం అవన్నీ పెట్టి మనం అజ్ఞానంలో ఉండి దుఃఖంతో ఉండి ఇంకా చీకట్లో ఉండటం ఎంతవరకు భావ్యం అది. అందుకని మహాత్ములు గురువులు కూడా అదంతా ఇది పెద్ద పట్టించుకోరు. ఇదంతా కూడా దానికి అంటుముట్టు లేదు, ఎప్పుడైనా ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు. నేను ఆయనకి ఏం చెప్పినంటే, ఈ 11 రోజులు అయ్యేంత వరకు నామస్మరణ చేయకండి, దీపం పెట్టకండి. 11 వద్దులైన తర్వాత ఎక్కడెక్కడ అయిపోయిన తర్వాత మీరు దీపం పెట్టినా నామస్మరణ ఇప్పుడు ఎలా చేయాలి, నేను 11 రోజులు కూడా నేను ధ్యానం చేసుకోవాలంటే ఆయనకు చెప్పిన ఉచ్చారణ లేకుండా మనసుతో చేసుకో, నువ్వు మానసికంగా చేసుకుంటే దానికి ఏం ఉపయోగం, పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేదు. కనుక ఇతరులకు కూడా ఏం తెలియదు కనుక నువ్వు మౌనంగా అలా మనసుతో ఉచ్చరిస్తే నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, చేసుకోవచ్చు అని చెప్పాను. దీపం మాత్రం 11 రోజుల తర్వాత పెట్టాలి. మనం ఇంకా పరిశీలించి చూస్తే ఈ బంధాలు ఏంటి అసలుకి, ఎలా వస్తున్నాయి ఈ బంధాలు అనేది అంటే, కపిల మహర్షి చెప్తాడు తల్లికి, దేవహూతికి ఉపదేశం పిండోత్పత్తి ఉపదేశం చేస్తున్నాడు అన్నట్టు. ఎందుకంటే మమకారం పోవటానికి ఆయన చిన్నప్పుడే వైరాగ్య పురుషుడు అయిపోయి నేను వెళ్ళిపోతున్నా, ఇంకా నేను నువ్వు తల్లి నేను బిడ్డడు అనే భావంతో ఉంటే ఇక్కడ వరకే ఉంటుంది, నేను లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చిన తల్లి, నేను లోకానికి సందేశం చెప్పాలంటే నేను కొన్ని అన్నీ వదిలేసి నేను తపస్సుకెళ్ళి అక్కడ ఆ భావాన్ని నేను గమనిస్తూ వచ్చినటువంటి రసాన్ని నేను ప్రజలకు అందించాలి తల్లి అని ఆ పిండోత్పత్తి గురించి చెప్తా ఉన్నాడు. తల్లిదండ్రి కలయికల వల్ల పిండోత్పత్తి ఏ విధంగా చెప్తున్నా అంటే, తల్లిదండ్రి కలయికల వల్ల శుక్ల శోణితం విష్ణు శోణితం ఈ రెండు కలిసిన తర్వాత అది గర్భం ధరిస్తుంది అన్నట్టు. XYZ అని ఇలా దాని కణాలు ఉంటాయి అన్నట్టు. ఆ కణాలు ఏది తింటే అది ఆ కణాలు అందులో ఆ కమలంలో పోయినప్పుడు అది గర్భం ధరిస్తుంది అన్నట్టు. గర్భం ధరించినప్పుడు అది 5-10 రోజులకు బుడగలాగా ఉంటుంది, నీటి బుడగలాగా. దాని తర్వాత ఒక నెలకు అది ఆ బుడగ పోయి గట్టిగా మారుతుంది, అది ఒక మాంసం ముద్దలాగా మారుతుంది అన్నట్టు. దాని తర్వాత అలా ఒక నెల 2 నెలలు ఇట్లా ముద్దలాగా ఆకారంలాగా ఏర్పడి 4వ నెలకు <clears throat> మొత్తం ఆకారంలాగా ఏర్పడుతుంది అన్నట్టు. 5వ నెల రాగానే ఆ పిండము పెద్ద ఆ శిశువులాగా మారుతుంది, అదే అంటే శిశువులాగా మారుతుంది అన్నట్టు. ఆ శిశువులాగా మారి అక్కడ 5 నెలలకు మొత్తం శిశువు ఆకారం వచ్చేసింది. అక్కడ వచ్చిన తర్వాత 6వ నెలకు కళ్ళు దానికి ఆటోమేటిక్ ఏర్పడుతున్నాయి అన్నట్టు. అంటే ఒక చెట్టు ఉదాహరణకి ఒక చెట్టు మొక్క పెడితే అది మెల్లమెల్లగా ఆకులు రెమ్మలు వేస్తూ పెద్దగా అయిన తర్వాత అలా పూత ఎలా దానికి ఆ సమయం ఆసన్నమైనప్పుడు పూత ఎలా వస్తుందో చెట్టుకు, అట్లా 6వ నెల రాగానే ఆ శిశువుకు ఆ ముద్దకి కళ్ళు ఏర్పడుతున్నాయి అన్నట్టు. కళ్ళు వచ్చేస్తున్నాయి, ఆటోమేటిక్ తయారవుతుంది. ఆ భగవంతుని సృష్టి మనము మన మైండ్కి అందదు అది. తర్వాత 7వ నెల రాగానే మొత్తము ఆకారము ఆ శిశువు ఆకారం వచ్చేస్తుంది అన్నట్టు. 7వ నెల రాగానే అది లోపట గుండె కూడా గుంజుకుంటుంది అన్నట్టు. అది శ్వాస తీసుకునే కెపాసిటీ ఏర్పడ్డది అన్నట్టు దాన్ని కూడా. అది అప్పుడు lub dub lub dub lub dub అని శిశువు కూడా ప్రాణం వస్తుంది అన్నట్టు. ప్రాణం వచ్చిందంటే ఎక్కడి నుండో సూక్ష్మ శరీరం బయట నుండి చనిపోయిన వాళ్ళు, ఇంకా అక్కడ స్వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా సో అండ్ సో అలా సూక్ష్మ శరీరం మళ్ళీ ఈ భూలోకంలో జన్మం ఎత్తాలి కాబట్టి సూక్ష్మ శరీరంతో వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఆ దైవమే ఆ సమయం ఆసన్నమైనప్పుడు వాళ్ళు గత జన్మలో పాపం చేశారా పుణ్యం చేశారా అవన్నీ దైవానికి తెలుసు కాబట్టి బాగా పుణ్యం చేస్తే శ్రీమంతుల ఇండ్లలో తీసుకొచ్చి ప్రవేశం చేసి అక్కడ ప్రవేశింపజేస్తారు ఆ గర్భంలో. 7వ నెల రాగానే ఆ జీవం అలా ప్రవేశిస్తుంది అన్నట్టు. ఆ వచ్చేటువంటి వాడు వేరేవాడు, ఈ శరీరము తల్లిదండ్రుల వాళ్ళ శరీరమే తయారవుతుంది కానీ ఆ బయట నుండి వచ్చే సూక్ష్మంగా ప్రవేశింపజేస్తుండే 7వ నెలకు జీవము వేరే అతను అన్నట్టు వచ్చేస్తున్నాడు అక్కడికి. ఆ లోపల ప్రవేశించిన తర్వాత అప్పుడు లబ్ డబ్ లబ్ డబ్ కొట్టుకుంటుంది అన్నట్టు. అప్పుడు ఆ జీవం వచ్చిన తర్వాత 8వ నెలకు జ్ఞానం ఏర్పడుతుంది అన్నట్టు ఆ శిశువుకి. ఇంకా అంటే పూర్వజ్ఞాన జ్ఞానం ఉంటుంది. 9వ నెలలోన తొడరి జ్ఞానం కలుగు తొలగక తన పూర్వ దుఃఖం ఎల్లా అన్నాడు. అంటే 9వ నెల రాగానే గత జన్మ జ్ఞానం ఉంటుంది అన్నాడు శిశువుకి. అప్పుడు ఆలోచిస్తుండు ఆ శిశువు, అయ్యో నేను గత జన్మంలో నా తల్లి తండ్రి భార్య పిల్లలు ఆస్తి పాస్తులు హోదలు ఇవన్నీ నేను శాశ్వతం అనుకొని భగవంతుని మర్చిపోయాను, ఇదంతా అజ్ఞాన దశలో నేను తిరిగాను, ఇదంతా కూడా చూడటానికి అట్రాక్షన్ ఉంది కానీ ఇదంతా మోసపోయి నేను పాపాలు మూటగట్టుకొని నానా బాధలు అనుభవించి మళ్ళీ ఈ జన్మకు రావటం జరిగింది. అప్పుడు భగవంతుని ప్రాధేయపడుతుండు, ఏ తండ్రి నన్ను బయటపడే, ఈ మలిన కూపంలో నేను ఉండలేకపోతున్నాను, సూక్ష్మ క్రిములు కొడుతూ తట్టుకోలేని నేను శ్రోధ పడిపోతున్నాను, నాకు తొందరగా నువ్వు బయటపడేస్తే గత జన్మలో చేసినటువంటి మాయలు మళ్ళీ చేయకుండా నేను ఈ జన్మలో ప్రతి నిమిషం ప్రతి సెకండు నిన్నే ధ్యానం చేస్తూ నిన్నే చేరుకుంటాను, ఈ భవబంధాల చిక్కను అని ఆ నెల మొత్తం మొరబెట్టుకుంటున్నాడు ఆ శిశువు భగవంతునికి. దాని తర్వాత 10 నెలలు కాగానే అప్పుడు ఒక ధర పుట్టి ఒక వాయువు పుట్టి ఆ బయట నెట్టివేస్తున్నాడు. నెట్టివేసినప్పుడు అప్పుడు మంచంలో పడి తన మూత్ర మలములందు బొర్లుచున్నట్టు ఆమావి పుట్టువులకు గతులు కల్పించి వారిని కర్ణచూసి వెతలు తీర్చుచు వేమన విశ్వమందు. అప్పుడు బయట పడంగానే అంత మలినంతో మాయా అవి ఎంత ఉంటే అక్కడ సిస్టర్స్ డాక్టర్స్ వాళ్ళంతా కడిగి శుభ్రం చేసి మళ్ళీ ట్రేలో వేస్తారు. అప్పుడు వేస్తే ఆ కన్నీరు చల్లగానే పూర్వజ్ఞానం మర్చిపోతున్నాడు. గత జన్మలో నేను ఈ జన్మలో మాత్రం నేను మాయలో ఉండకుండా పరమాత్మని ధ్యానిస్తూ పరమాత్మలో నేను లీనమైతా అనే ఆలోచనలన్నీ కూడా మర్చిపోతాడు అన్నట్టు. అప్పుడు న్యూట్రల్గా ఉండి ఇంకా ఏమి ఉండదు అన్నట్టు. ఆ శిశువులో అకౌంట్లో ఉంటుంది బ్యాలెన్స్, కానీ అది ఆ స్థాయి తెలుసుకునే స్థాయి లేదు కనుక పూర్వజన్మ మర్చిపోయింది కనుక న్యూట్రల్గా ఉంది అన్నట్టు. అది ఇప్పుడు ఒక ఉదాహరణకు ఒక ఇత్తనం ఉంటుంది, అది భూమిలో పెడితే చెట్టు కనపడుతుందా? కనపడదు. అది అంకురించి అది పలిగిపోయి బయట అంకురించి బయటకు వచ్చినప్పుడే దాని వైభవము, ఆ చెట్టు, ఆ ఫలాలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ శిశువు ఉన్నప్పుడు కూడా విత్తులాగా ఉంటాడు అన్నట్టు న్యూట్రల్గా. అలా పెరిగిన కొద్దీ గత జన్మ సారం అంతా కూడా ఆ సూక్ష్మ శరీరంతో అందుతూ ఉంటుంది అన్నట్టు కనుక ఆ కుర్రవాడికి. కనుక మనము ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే ఈ బంధాలంటే ఏంది? ఇంకా ఉదాహరణకు చెప్తారు, ఒక ట్రైన్లో పోతుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో మద్రాసు వెళ్తున్నాం అనుకుందాం. వెళ్తూ ఉంటే అందరు ప్రయాణిస్తుంటే అక్కడ వెళ్ళి అందరు స్టేషన్లో దిగారు. ఒకటే స్టేషన్లో అందరు ఎక్కరు కదా. ఇప్పుడు మద్రాసు పోయేవాళ్ళు ఇంకో స్టేషన్లో కొంతమంది, ఇంకో స్టేషన్లో కొంతమంది, ఈ స్టేషన్లో కొంతమంది ఎక్కుతారు. ఎక్కిన తర్వాత పక్కగా తాత్కాలిక బంధం అన్నట్టు ఉదాహరణకు చెప్తున్నా. తాత్కాలిక బంధం కూకున్నప్పుడు కాసేపు అయిన తర్వాత అలా ఒకరినొకరు చూసుకొని వాళ్ళు ఏమన్నా ఎక్కడ పోతున్నారు, ఏంటి బాగున్నారా, ఏం పని చేస్తారు, ఇంకా వీళ్ళ మనస్తత్వం వీళ్ళు బాగా కలిసి ఇంకా ప్రయాణం చేయాలి, ఒక రోజు మొత్తం వీళ్ళతో కలిసి ప్రయాణం చేయాలి కనుక వాళ్ళు ఒకరికొకరు అన్యోన్యంగా అయిపోయి ఇంకా వాళ్ళు మాట్లాడుతుంటారు, మీ పిల్లలు ఎంతమంది, మీ కొడుకులు ఎంతమంది, ఏం చేస్తారు, ఇంకా బాగా అన్యోన్యంగా వాళ్ళు అప్పుడు వరుసలు కలుపుకుంటారు. అన్న చెల్లెలు వీళ్ళ వరుసలు కలుపుకొని వాళ్ళు ఏదైనా తెచ్చినా తిండి వాళ్ళకి పెడతారు, వాళ్ళది వీళ్ళకి పెడతారు, హ్యాపీగా ఉంటారు. అందరూ మద్రాసుకి వెళ్ళారు కదా, మధ్యలో ఇంకా ఎక్కడ దిగేటోళ్ళు, ఇంకో కొంత దూరం ప్రయాణించే వాళ్ళు. అలా దిగేటప్పుడు ఈ తాత్కాలిక బంధం ఏదైతే ఏర్పడ్డదో వాళ్ళకు ఒక తెలియనటువంటి ప్రేమ వాళ్ళపైన ఏర్పడుతుంది. అప్పుడు దిగేటప్పుడు అన్నయ్య జాగ్రత్త వెళ్ళండి, వదిన బాగా వెళ్ళండి, పోయిన తర్వాత నాకు ఫోన్ చేయండి, మీరు చాలా జాగ్రత్త వెళ్తే బాగుంటుందని ఎంతో ప్రేమతో పంపుతారు వాళ్ళు. తాత్కాలిక బంధం కాబట్టి ఎంతో ప్రేమతో వెళ్తారు. వాళ్ళు కూడా చాలా ఒక ప్రేమమయంగా ఉంటే వాళ్ళు కూడా పోయి మళ్ళీ ఫోన్ చేస్తారు. ఇట్లా వీళ్ళు ఎక్కడెక్కడ దిగాలనో అక్కడక్కడ దిగుతూ వాళ్ళు ప్రేమతో పంపిస్తున్నారు, దుఃఖంతో పంపించటం లేదు. అదేవిధంగా మన బంధాలు కూడా అంతే. వస్తప్పుడు ఒంటరిగానే వస్తున్నాము. ఇప్పుడు ట్రైన్లో వచ్చినప్పుడు ఒంటరిగా వస్తున్నారు, తర్వాత యాట అవుతున్నారు, తర్వాత కొంత దూరంగానే ఒకరొకరు విడిపోతున్నారు, అందరూ ఒకేసారి దిగటం లేదు. అదేవిధంగా మనకు వస్తప్పుడు కూడా ఒంటరిగానే వస్తున్నాము, ఒంటరిగానే వెళ్తున్నాము. అలా వెళ్ళేటప్పుడు మనం కూడా ట్రైన్లో ఏ విధంగా మనం బాయ్ బాయ్ చెప్తున్నామో అదేవిధంగా కూడా మన సభ్యుడు, మన పుత్రుడు కానీ తల్లి కానీ ఎవరైనా కానీ వాళ్ళు వెళ్ళినప్పుడు మనం కూడా గంతే అన్నట్టు తాత్కాలిక బంధమే, ఎవరికి ఎవరు సొంతము, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు మనం వాళ్ళను కూడా ఆ విధంగా మనం ప్రేమతో పంపిస్తే మహాత్ములంతా అంతే. బుద్ధుని కొడుకు కూడా చనిపోతే రాహుల్ అని కొత్త వయసు 20 సంవత్సరాల వయసు కాలేదు, భగవాన్ ఇట్లా మీ పుత్రుడు చనిపోయాడంటే ఆయన వయసు అంతే ఉంది, దాన సంస్కారం చేయండి అని చెప్పాడు. అదేవిధంగా బాధపడే అవసరం లేదు. ప్రతిదీ కూడా చూసుకుంటూ ప్రజెంట్గా ఉంటూ సాక్షిగా ఉంటూ ఏది జరిగినా మన మంచిగా జరుగుతుంది. దైవం గుడ్డిది కాదు, ఏది ఎప్పుడు ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. కనుక మనం జాగ్రత్తగా మనం వాళ్ళను ఏది మంచి జరిగినా చెడు జరిగినా welcome చెప్పాలి. కనుక మనం ఎవరిని వాళ్ళు పోయిర్రు అంటే కూడా వాళ్ళది అంతేనే ఉంది, అంతకన్నా మించింది లేదు. నువ్వు ఏడ్చినా తూడ్చినా వాళ్ళు డెఫినెట్గా వెళ్తుర్రు. కాబట్టి మనం ప్రశాంతంగా వాళ్ళని పంపిస్తే మనం ప్రశాంతంగా ఉంటాం, వాళ్ళ ఆత్మకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏడ్చుకుంటూ తుడుచుకుంటూ ఉంటే వాళ్ళ ఆత్మ కూడా ఘోషిస్తుంది. అది ఒక టెక్నిక్ తెలుసుకోవాలి మన మహానుభావులు కూడా ఎప్పుడు కూడా వాళ్ళు దుఃఖించరు. అసలు దుఃఖానికి అసలు లేదే లేదు అసలు ప్రపంచంలో దుఃఖం. దుఃఖం ఉంది అనుకోవటమే దుఃఖంగా మారుతుంది. ఈ కంటి కనపడేదంతా కూడా అశాశ్వతమైనటువంటిది. మనం శాశ్వతం అనుకొని అది మన నుండి దూరం కాగానే మనం దుఃఖపడుతున్నాం. ఒక వస్తువు పైన ప్రేమించినప్పుడు ఆ వస్తువు పాడైపోతే మనకు దుఃఖం ఏర్పడుతుంది. అసలు ఏ వస్తువు అయినా కానీ ఉన్నంతసేపు ఉంటుంది, ఆ తర్వాత నశ్వరం అవుతుంది. ఉన్నంత కాలమే మనం వాడుకోవాలి అనే భావన మనకు ఉంటే అది దుఃఖం అనేది రాదన్నట్టు. కనుక మనం కూడా ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే, చనిపోయినా కానీ ఏ ఏ శుభకార్యమైనా ఏదైనా కానీ మనం ధ్యానం మాత్రం మానకూడదు. చనిపోతే దశకర్మ అంటే దినాలు అయ్యేంత వరకు ఆ దీపం ఇంట్లో పెట్టకుండా మౌనంగా ధ్యానం చేసుకుంటా ఉండి దినకర్మలు అయిన తర్వాత దీపం పెడితే ఏం ప్రాబ్లం లేదు. మేము కూడా అలానే పెట్టాము, మాకేం ప్రాబ్లమ్స్ రాలేదు. ఇంకా దైవాన్ని ఇంకా దగ్గర అయ్యాము అన్నట్టు. ఇంకా దుఃఖం దూరం అవుతుంటుంది. వెలుతురు ఎట్లా వస్తుంటుందో చీకటి అట్లా విడిపోయినట్టు నువ్వు ఎప్పుడు ప్రశాంతంగా నామస్మరణ కానీ ధ్యానం కానీ సద్భావన కానీ ఇవన్నీ చేస్తూ ఉంటే నీకు ప్రశాంతతని ఏర్పడుతుంది. కనుక మనము అనవసరమైనటువంటి ఏవో రూల్స్ కొన్ని ఉంటే అప్పట్లో ఆ సమయంలో పెట్టిరు కనుక ఇప్పుడు ఈ సమయంలో మనకు ప్రశాంతత కావాలి. అన్నీ ఉన్నాయి ఇప్పుడు. చాలామందికి ఒకప్పుడు డబ్బు లేకుండే, తినటానికి తిండి లేకుంటుండే. ఇప్పుడు అన్నీ సమకూరినాయి, డబ్బు ఉన్నది, అన్నీ కోట్లు లక్షలు కోట్లు ఉన్నాయి. కానీ సుఖాన్ని ఇవ్వటం లేదు, ఆనందం లేదు, నిద్ర రావటం లేదు. చాలామందికి అనారోగ్యం పాలవుతున్నారు, శరీరం అస్తవ్యస్తంగా ఉంది. ఇప్పుడు ఉన్న సమయానికి మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు ఆలోచించి, ఇప్పుడు కేవలము మన మనసు ప్రశాంతత కావాలంటే ఎప్పుడు నిరంతరం ఆ దైవనామం స్మరణిస్తూ, ఎప్పుడు సత్యంగా మాట్లాడుతూ, మనం అంతా ప్రశాంతంగా మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులకు అలా ప్రేమిస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ, మీరు కూడా ఎంతో కొంత ఆచరించి చీకటిని పొడగొట్టి ప్రశాంతంగా ఉంటారని భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ, జై గురుదత్త.